ఆబ్వియస్లీ పైరసీ గురించి ఇండస్ట్రీ అంతా బాగా డిస్కస్ చేసుకుంటుంది. ఎవరు అరెస్ట్ అయ్యారు, ఎవరు అరెస్ట్ అవ్వాలి, ఇంకా మీ హీరో చెప్పినట్టు ఇంకా అరెస్ట్ అవ్వాలి, అవన్నీ పక్కన పెడితే one concerning issue in the sense ఏంటంటే ఈ డీసీపీని హ్యాక్ చేసి ఆ కేడిఎంలు అవి ఆ డీసీపీని hack చేసి అక్కడి నుంచి కంటెంట్ తీస్తున్నారు అనేది ఇండస్ట్రీకి biggest shock and threat.
Exact, seriously,
ఎందుకంటే ఆబ్వియస్లీ ఒక చిన్న ప్రొడ్యూసర్గా మీకు తెలుసు ఆ డీసీపీలు ఎంత ఛార్జ్ చేస్తాయి, ఎంత పెద్ద సినిమాల నుంచి చిన్న సినిమాల వరకు దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మీకు తెలుసు.
yeah,
అటువంటి సర్వర్స్ అసలు సెక్యూర్డ్గా లేవు, అసలు ప్రోటోకాల్స్, డేటా ప్రొటెక్షన్ ప్రోటోకాల్స్ అయ్యి కూడా పని అంత వల్నరబుల్గా ఉన్నాయనేది ఎంత కన్సర్నింగ్ ఫ్యాక్టర్ ఇవాళ ఇండస్ట్రీకి.
సీరియస్ కన్సర్న్ అండి. యాక్చువల్ అంటే shocking actual the way he act అనేది, ఎలా హ్యాక్ చేశాడు అనేది. ఇంకా అంటే హ్యాకింగ్ అనేది అంటే not only cinema industry కదండి, టోటల్ వరల్డ్లో పెద్ద పెద్ద సెక్యూర్డ్ ఇన్స్టిట్యూషన్స్నే హ్యాక్ చేస్తున్నారు జనాలు. సో దీని నుంచి నేర్చుకోవాలి క్విక్గా మనము. అంటే ప్రొటెక్షన్ ప్రోటోకాల్స్ డెఫినెట్లీ ఇంట్రడ్యూస్ చేయాలి, కొత్త ప్రాసెస్ తీసుకొని రావాలి. అంటే it's definitely a shocking and it's a learning to everyone. అంటే ఏదో మనం సినిమా తీస్తున్నాము, డీసీపీలు వెళ్తున్నాయి, రిలీజ్ అయిపోతుంది అని కాకుండా దీని వెనకాల ఇంత నడుస్తుంది అన్నది ఒక షాకింగ్ యాక్చువల్గా. So definitely we'll all learn from it. Yeah.
But ఇప్పుడు Qube కానీ UFO కానీ ఆల్మోస్ట్ మీకు తెలుసు ఒక రకమైన మోనోపొలి, రెండు ప్లాట్ఫామ్స్ మధ్యలో ఈ డీసీపీలు అనేది మ్యాక్సిమం ఉంది.
Yeah.
కొత్త ప్లాట్ఫామ్స్, కొత్త డీసీపీలు వచ్చినా సరే మేజర్గా ఎక్కువ మాట్లాడే పాయింట్ ఏంటంటే అక్కడ సెక్యూర్డ్గా ఉండదు డేటా, మా దగ్గర అయితే చాలా ఎక్కువ సెక్యూర్డ్గా ఉంటుందని చెప్పి మీకు సెల్ చేస్తున్నారనే విషయం మీకు తెలిసిందే. ఆబ్వియస్లీ ఇప్పుడు ఈ పెద్ద ప్లాట్ఫామ్స్ కూడా ఏఈ సెక్యూర్డ్ కాదు అనే పాయింట్ వస్తే ఇది ప్రొడ్యూసర్కు ఉన్న ఆల్మోస్ట్ అన్ని ప్రాబ్లమ్స్తో పాటు ఇది బిగ్గెస్ట్ ప్రాబ్లం కదా.
సి, వాళ్ళకి ఒక కన్సర్న్. ఇప్పుడు వాళ్ళు కావాలని ఏమి అంటే ప్రొడ్యూసర్స్కి ఇప్పుడు Qube కానీ UFO కానీ ఏదో మనం వీక్ సెక్యూరిటీ పెట్టుకుందామని ఆలోచన. It's alarming thing. వాళ్ళు కూడా ఇప్పుడు సెక్యూరిటీ రిలేటెడ్ డెఫినెట్లీ ప్రాసెస్లు తీసుకొస్తారు. It's a learning from that's what I said కదా. ఇప్పటి నుంచి అసలు ఏమేం జరిగినాయి అని చెప్పి ఒకవేళ ఈ దెబ్బ నుంచి మనము నేర్చుకోకపోతే problem, but I'm sure they are going to implement the good process అని నేను నమ్ముతున్నా స్ట్రాంగ్గా. ఇప్పటివరకు జరిగింది జరిగిపోయింది, బట్ ఇప్పటి నుంచి మంచి ప్రాసెస్లు అడాప్ట్ చేస్తారు, సెక్యూరిటీ ప్రాసెస్ అని నేను నమ్ముతున్నా అండి.
Thank you.
Yeah.